నిజామాబాద్ నడిబొడ్డున బోర్గాం కమాన్ నుంచి నిజామాబాద్ వినాయక్ నగర్ వినాయకుల బావి వరకు స్ట్రీట్ లైట్ ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీ వాళ్ళు అరేంజ్ చేసినాయి, అది సరిగ్గా వెలగడం లేదని చెప్పేసి సెంటర్ లైటింగ్ అంటే బార్డర్కి రెండు వైపులా మధ్యలో బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ పైన పెట్టినటువంటి ఏవైతే లైట్స్ సెంటర్ లైట్స్ సరిగ్గా వెలగట్లేదు.
సెంటర్ లైట్. 20 రోజులు ఇంతవరకు వస్తలేదు.
గత 20 రోజుల నుంచి వెలగట్లేదని చెప్పి చెప్తున్నారు. ఈ విషయంలో మున్సిపాలిటీ వాళ్లకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. సంబంధిత శాఖ అధికారులకు ఫోన్ చేస్తే ఇంకా పైనుంచి మెటీరియల్ రాలేదని చెప్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు ఏవైతే ట్యాక్సుల రూపంలో ఉన్నాయో చిన్న చిన్న వ్యాపారుల దగ్గర వసూలు చేస్తున్నారు, కానీ పెద్ద పెద్ద వ్యాపారస్తులు లక్షల రూపాయల డ్యూ ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర ఆ డ్యూలన్నీ వసూలు చేస్తే నగరము ఈ అంధకారంలో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఎలాగైనా సరే మా సమస్యను పరిష్కరించాలని చెప్పేసి స్థానికులు కోరుతున్నారు. ఇకనైనా మున్సిపల్ అధికారులు స్పందించి సకాలంలో బకాయిలు వసూలు చేసి ప్రజలకు కావాల్సినటువంటి వీధి లైట్ల సౌకర్యాన్ని కల్పించాలని వాళ్ళు కోరుతున్నారు.
బోర్గం నుండి ఇక్కడ వరకు మూడే మూడు, ఈడొకటి, అక్కడొకటి, అక్కడొకటి, మూడే లైట్లు వెలుగుతాయి. మున్సిపాలిటీ వాళ్ళకి ఎంత చెప్పినా కానీ ఏం పట్టించుకుంటారు, పైనుండి మెటీరియల్ రాలేదంటుండ్రు. ఈ 10, 15, 20 రోజులు కావచ్చు, ఒక్క లైట్ కూడా వెలుగుతలేదు. అది మూడే మూడు తాట్ల, ఈడ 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 కులాంగ్ వరకు నాలుగు తాట్ల వెలుగుతున్నాయి అంతే. అది సింగిల్. చూడండి, బోర్గం నుండి కులాంగ్ వరకు స్ట్రీట్ లైట్ 15 రోజులాయే, ఇంతవరకు ఎవరు పట్టించుకున్న లేరు. మున్సిపాలిటీ ట్యాక్స్ గురించి వస్తే నేను అడిగిన 30,000 ట్యాక్స్ కడుతున్నాం సంవత్సరంకు, మా షాప్ ముందట లైట్లు వెలుగుతలేవంటే వాళ్ళు ఆఫీసర్ నంబర్ ఇచ్చారు. అతను ఏమంటుండంటే మాకు పైనుండి మెటీరియల్ రాలే, మేమేం చేయాలంటుండు. అంటే మరి ఇవి ఇట్లనే వదిలేస్తారా, ఇట్లనే ఉండనా? డబ్బుల కోసం అయితే వస్తారు ట్యాక్స్ కావాలని, మరి స్ట్రీట్ లైట్లు పట్టించుకోరా? ఎవరికి చెప్పాలా చెప్పండి?
ఈ స్ట్రీట్ లైట్లు తొందరగా పెట్టించగలరని ప్రార్థిస్తున్నాను.
గత 20 రోజుల నుంచి బోరిగాం నుంచి పూలాంగ్ వరకు ఈ డివైడర్స్ గల పైన ఉన్న స్ట్రీట్ లైట్లు ఒక్కటి కూడా వెలగడం లేదు. మరి మున్సిపల్ కమిషనర్ గారు చూడట్లేదా? ఏరియా కార్పొరేటర్ గారికి కనబడట్లేవా? మరి అదేదో చూసి కొంచెం దానిపైన దృష్టి పెట్టాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి, మరియు అంతేకాకుండా స్థానిక కార్పొరేటర్లకు కూడా విన్నవించడం జరుగుతుంది. మరి కార్పొరేటర్లది మరి పదవీ కాలం ఉన్నదో అయిపోయిందో తెలియదు కూడా. మరి ఖచ్చితంగా దాన్ని దృష్టి పెట్టాలని చెప్పి.